కొత్త బస్టాండ్కి సమీపంలో టేకుడ్డుతో పనిచేసి వ్యాపారం చేసేటువంటి ఒక 2 షాపులు, అట్లే మెకానిక్ షాపు, ఆ తర్వాత డెంటింగ్ షాపు, ఒక రేకుల ఇదే ఇస్తరాకుల షాపు, ఈ మొత్తం కలిసి 5 షాపులు మధ్యాహ్నం 2:30 గంటల సమయంలో మంటలు ప్రారంభమైనాయి. ఎవరో తెలిసినటువంటి వాళ్ళు చూసి యజమానులు ఫోన్ చేసేలాగా మొత్తం కూడా లోపల సిలిండర్ ఉండడంతో ఆ సిలిండర్ పేలింది. దాంతో మొత్తం కూడా తగలబడిపోయింది. యజమానులు మొదటి నుంచి కోరేది ఏమంటే, ఇక్కడ తాగుబోతులు విపరీతంగా ఉన్నారు, తాగి రోజు ఎక్కడ చెత్త తగలబెట్టిపోయే పరిస్థితి కొనసాగుతుంది. ఈరోజు ఆదివారం కావడంతో అందరు ఇళ్ళకెళ్ళారు. తాగుబోతుల వ్యవహారంతో ఆ మంటలు షాప్లోకి వచ్చి మొత్తం తగలబడిపోయినని చెప్పేసి ఈరోజు భావిస్తూ ఉన్నారు. ఇప్పటికి కూడా ఇక్కడ మనం ఈ మంటలు ఆరుతున్నాం, వెనక తాగుతూనే ఉన్నారు. దీనికి ప్రధాన కారణం ఇక్కడ ఉన్నటువంటి వైన్ షాపే ప్రధాన కారణం. ప్రభుత్వం వైన్ షాప్ త్వరగా తీసేయాలని చెప్పేసి సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. రెండోది, ఈరోజు వీళ్ళంతా కూడా కార్పెంటర్లు, ఏదో అద్దెకు తీసుకుని కారు వాళ్ళ వృత్తి చేసుకుని ఎవరైతే సరుకులు తెస్తా ఆ సరుకు అందించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఒక షాప్లో దాదాపు 60 లక్షల సరుకు ప్లస్ మిషన్లు చెడిపోయినాయి. ఇంకొక షాప్లో 50 లక్షలు 15 లక్షల మిషన్లు చెడిపోయినాయి. దాదాపు ఇక్కడ 5 లక్షలు 2 లక్షలు చిన్న చిన్న షాపులు ఆ రకాలు వేసిన దాదాపు 1,20,00,000 పైన ఈ ప్రాంతంలో చాలా చిన్న చిన్న షెడ్లు ఉన్నప్పటికీ చాలా విలువైన సరుకు ఉండడం వల్ల లాస్ అయింది. నేను ప్రభుత్వానికి సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తూ ఉన్నా, వీళ్ళందరూ కూడా రోజువారీగా పనులు చేసుకుని జీవించేటువంటి వాళ్ళు, వాళ్ళకి తక్షణమే ప్రభుత్వం ఆదుకోవాలి. ఎందుకంటే వాళ్ళు ఇన్సూరెన్స్ చేయించుకున్న ఉపకరణ ఇన్సూరెన్స్ లేకపోవడంతో ఈరోజు కస్టమర్కి ఏం సమాధానం చెప్పాలో అర్థం కాదు, వాళ్ళ కుటుంబాలు ఏ రకంగా గడవాలో అర్థం కాదు. అందుకోసం జిల్లా కలెక్టర్ గారు ఈరోజు కాకపోతే రేపైనా సందర్శించి స్పెషల్ రిపోర్టు గవర్నమెంట్ పంపించి ఆ రకంగా ఈ కుటుంబాలని అట్లా యజమానులు ఆదుకోవాలని చెప్పేసి నేను సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తా ఉన్నాం. అట్లా తక్షణమే ఈ వైన్ షాప్ ఇక్కడ నుంచి తొలగించాలని కూడా నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. ఎండాకాలంలో ఫైర్ ఇంజన్లు అందుబాటులో ఉండాలి, ఫైర్ ఇంజన్లు ఎక్కువ ఉండాలి. ఇప్పుడు చూడండి, అక్కడ కోడుమూరిది ఒకటి నుంచి ఒకటి వచ్చింది. అంటే ఇక్కడ అందుబాటులో ఫైర్ ఇంజన్లు కూడా లేవు, వచ్చిన ఫైర్ ఇంజన్లకు నీళ్లు కూడా లేవు. వాళ్ళు చెప్తా ఉన్నారు తక్కువ ఫైర్ ఇంజన్లు ఉన్నప్పుడు మేము ఏం చేయగలుగుతామని చెప్పేసి వాళ్ళు చెప్తున్నారు. ఇక్కడ ఉద్యోగస్తులు తప్పు లేదు, కానీ ప్రభుత్వం ఇంత పెద్ద టౌన్కి 2 ఫైర్ ఇంజన్లు పెట్టి ఏ రకంగా మెయింటైన్ చేయగలుగుతుంది? అందుకోసం నేను కోరేదేమంటే కనీసం 2 కేంద్రాలు కాకుండా 3 కేంద్రాలు కర్నూలు నగరంలో అందుబాటులో ఒక్కొక్క కేంద్రంలో కనీసం 3 నుంచి 4 ఫైర్ ఇంజన్లు ఏర్పాటు చేయాలని చెప్పేసి కూడా నేను సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తాను.